Hello అందరికీ, welcome to my channel. Meesho నుంచి తీసుకున్న రెండు వస్తువులను అన్బాక్సింగ్ చేసి మీకు చూపిస్తాను. ముందుగా నా వీడియోలు కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్లో టైలరింగ్ గురించి, హోమ్ టిప్స్, కుకింగ్ ఇలా ఉంటాయి. టైలరింగ్ సంబంధించిన వీడియోసు మీ మీ ఇంట్లో ఎవరికైనా ఉపయోగపడితే వాళ్ళకి షేర్ చేయండి ప్లీజ్. ఈ బటన్ బటన్ థికెన్ అంటారు దీన్ని, అందరికీ ఉపయోగపడుతుంది. మగవాళ్ళ షర్ట్లకి, అలాగే చిన్నపిల్లల కుర్తాలకి ఈ బటన్స్ ఈజీగా మనం ఫిక్స్ చేసేయచ్చు. చూడండి, ఈ బటన్ థికెన్ని నేను ఎలా ఫిక్స్ చేయాలో క్లియర్గా ఒక వీడియో తీసి పెడతాను. ఇప్పుడైతే బాక్స్ అన్బాక్సింగ్ చేసి మీకు చూపిస్తున్నాను. ఒక బటన్ ఫిక్స్ చేయడానికి మనకు ఫోర్ ఫోర్ అవి చూపిస్తున్నారు చూడండి. ఇలాంటివి ఫోర్ పడతాయి. ఒకటేమో ఫిక్స్ చేయడానికి, ఒకటేమో బటన్ని క్లిప్ చేయడానికి ఉంటుంది. ఫోర్ ఒక బటన్ ఫిక్స్ చేయడానికి మనకు ఫోర్, ఇది లోపలికి వెళ్తుంది. అలాగే ఇంకోటి కూడా చూపిస్తాను. దీన్ని ఇలా క్లిప్లో పెట్టేసుకొని ఫిక్స్ అయ్యేది ఒక సైడ్ పెట్టుకోవాలి, ఇంకోటేమో వేరే సైడ్ పెట్టుకొని మధ్యలో క్లాత్ని ఉంచి గట్టిగా ఫిక్స్ చేయాలి. ఇలా ఫిక్స్ చేస్తే బటన్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. నేనైతే చిన్న చిన్న పర్సులు, అలాగే మా బాబుకి కుర్తా కుట్టాలని ఈ బటన్స్ అయితే బాగుంటాయని తెప్పించాను. చూడండి, ఇలా ఫిక్స్ చేసేస్తే గట్టిగా ఉండిపోతుంది. ఈ బటన్ తీకేయడం వల్ల నేను ఏవేవి కుడతానో నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తూనే ఉంటాను. అలాగే నేను రెండు బ్లౌజులు బ్లౌజ్ పీసులు, వర్క్ బ్లౌజులు అనేటివి ఆర్డర్ చేశాను. అవి కూడా చూపిస్తున్నాను చూడండి. నేవీ బ్లూ వర్క్ అయితే చాలా నీట్గా వచ్చింది. నాకైతే బాగా నచ్చింది. తక్కువ రేట్లో పడింది, టూ హండ్రెడ్ వన్ పీస్ పడింది. చూడండి, నేనైతే టూ కలర్స్ తీసుకున్నాను. ఒకటి గ్రీను, అలాగే ఈ నేవీ బ్లూ. ఫోర్ హండ్రెడ్కి రెండు బ్లౌజ్ పీసులు అనేటివి వచ్చేసాయి. ఈ బ్లౌజులు కూడా ఎలా కుట్టాలో నేను నా ఛానల్లో పెడతాను. అందరికీ వర్క్ బ్లౌజులు తీసుకుంటారు కానీ దాని కటింగ్ అనేది సరిగ్గా సెట్ కాదు, ఫ్రంట్ బ్యాక్ అనేది సరిపోదన్నమాట. కరెక్ట్గా సరిపోయేటట్టు ఎలా కట్ చేసి ఎలా కుట్టాలో నా ఛానల్లో పెడతాను. Like and share, subscribe please.